నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్నా. ఇప్పుడు ప్రెసెంట్ నేను ఢిల్లీ నుంచి ఒక ఎనిమిది వందల కిలోమీటర్ వచ్చిన తర్వాత యూట్యూబ్లో ఇది నాకు ఒక పది కిలోల పుట్నాలు తీసుకున్నా.
ఆయిల్ ప్యాకెట్ లోపల పెట్టు.
అదే ఇవి నేను
మొత్తం కొట్టుకొచ్చి మొత్తం పడిపోతుంది.
నాకు మొన్న ఒకటి హోండా సిఆర్వి సారు కొన్ని డబ్బులు ఇచ్చిండు. అట్లనే కువైట్లో ఉన్న కొండ గణేష్ వాళ్ళ నాన్న పేరు మీద, కొండ వెంకటి పేరు మీద కొన్ని డబ్బులు ఇచ్చిండు. అయితే ఈ ట్రిప్లో ఇవాళ హోలీ పండుగ ఉంది కాబట్టి మనకు అరటి పండ్లు దొరకలేవు. సో దానివల్ల పది కిలోల పుట్నాలు మాత్రమే తీసుకున్నా. ఆ పుట్నాలు ఇప్పుడు వాళ్ళ పేరు మీద అంజనలకు వేసి వెళ్ళిపోతాయి. ఫారెస్ట్లో ఉన్నాం మనం ప్రెజెంట్. మేము బై రోడే వస్తున్నాం అనడానికి ఇది కూడా ఒక సాక్ష్యమే. మేము కరెక్ట్ ఢిల్లీ నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందల డెబ్బై కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నాం మళ్ళీ.
అన్న అయ్యో గిట్లా ఇంపు, గిట్లా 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 మామూలుగా మంచిగా ఓపెన్ అవుతుంది. ఆ టర్నింగ్లో కంట్రోల్ కాదు.
ఇగో మీరు అక్కడ తవ్వలెక్కనన్నా కోతలు ఉంటాయి కదా రోడ్డు మీద, ప్యాకెట్ ఓపెన్ చేసి ఇట్లా పోసుకుంటావు, అసలు ఆపాల్సిన అవసరం లేదు. ఓకే సార్, మనకు కొండ గణేష్ అని కువైట్లో ఉంటాడు నా మిత్రుడే, వాళ్ళ నాన్న పేరు మీద కొన్ని డబ్బులు పంపించిండు. హోండా సిఆర్వి సారు మొన్న లాస్ట్ టైం నేను ఢిల్లీ నుంచి తెచ్చిచ్చిన ఆ సారు కూడా కొన్ని డబ్బులు ఇచ్చిండు. అయితే కేవలం పుట్నాలు మాత్రమే పది కిలోలు తీసుకున్నా. అరటి పండ్ల షాపులన్నీ బంద్ ఉన్నాయి. ఒకవేళ ముంగటెక్కడన్నా ఉంటే తీసుకొని వాటికి వేసే అవకాశం ఉంటే వేస్తా, లేకపోతే నెక్స్ట్ షిప్లో వేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
తాగే ఎట్లా?
నీళ్ళు పోద్దాం. ఇట్లా ఒకసారి పోయి నీళ్ళు పోయి నీళ్ళు పోయి అటకు మూతి పెట్టి తాగితే ఉంటాయి, లేకపోతే పోతాయి. దా నీళ్ళు కూడా పోయి తాగురామ్మ. నీళ్ళు తాగనా? ఒకటన్నా తాగుతున్నా చూస్తున్నాయి కానీ తాగుతలేదు. జరుగు, దూరం జరుగు. వాటికి వాటి మీద నీళ్ళ మీద దృష్టి పడుతుంది. దాని ముంగటికి వస్తుంది బాగుంది. అదే తాగుతున్నట్టుందిరా. తాగుతూ తాగుతూ.